హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ వీడియోలో చూస్తున్నారు కదండి, ప్యారెట్ బీక్ హెన్స్ అండి. టూ టాప్ quality అండి. మీరు చూసుకోవచ్చు, బీక్ క్వాలిటీ చాలా చిన్న ముక్క అండి. టూ టాప్ quality అండి. ప్యారెట్ బీక్లో కూడా ఒరిజినల్ ప్యారెట్ బీక్ అండి. మీరు చూసుకోవచ్చు, చూపిస్తాం క్లియర్గా, ముందు ముందు నీట్గా వస్తుంది. ఓకే అండి. మనకు వచ్చేసి రెండు కీరీ కలరు, ఒక సేతువ, ఒక కాకి కలర్స్ అండి. మీరు క్లియర్గా చూసుకోవచ్చు, మంచి క్వాలిటీలు. ఏంటంటే ఎయిట్ మంత్స్ ఓల్డ్ అండి. ఒకటి మరొక టెన్ డేస్లో ఎగ్స్కి రెడీ అవుతుంది. కీరీ కలరు పెట్ట. ఇవన్నీ కూడా ఒక వన్ మంత్ అలా మొత్తం అన్నీ కూడా ఎగ్స్ పెట్టేస్తాయి. మీకు ఎవరికన్నా హెన్స్ కావాలంటే మంచి క్వాలిటీలో మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. టైటిల్లో నెంబర్ ఇస్తాను. ఇది వచ్చేసి ఒక్కొక్కటి మూడు వేల ఐదు వందలు పడుతుందండి. Three thousand five hundred rupees పడుతుంది ఒక్కో హెన్ వచ్చేసి. మంచి రీజనబుల్ కాస్ట్. మా అడ్రస్ వచ్చేసి అనకాపల్లి డిస్ట్రిక్ట్, కే కోటపాడు మండలం అండి, విశాఖపట్నం దగ్గర. ఓకే అండి. మెయిన్ మెయిన్ సిటీస్కి ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తాము. ఎవరికైనా కావాలంటే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. మీరు క్వాలిటీ చూసుకోవచ్చు, టైల్ క్వాలిటీ కానీ బీక్ క్వాలిటీ కానీ అన్నీ కూడా మీరు చెక్ చేసుకుని తీసుకోవచ్చు. ఫామ్ దగ్గరకు వస్తే ఇంకా మంచిదండి. ఫామ్ దగ్గరకు వస్తే కొద్దిపాటి డిస్కౌంట్ కూడా ఇవ్వగలుగుతామండి. అవకాశం ఉంటే ఫామ్ దగ్గరికి రావడానికి ప్రయత్నం చేయండి. మంచి క్వాలిటీలు, టూ టాప్ quality అండి. ప్యారెట్ బీకు టైల్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. మంచి టైల్ క్వాలిటీ కూడా. ఒక్కోటి త్రీ కేజీ వెయిట్ వరకు ఉన్నాయి, త్రీ కేజీ వరకు ఉన్నాయండి వెయిట్. చూడండి టైల్ క్వాలిటీ. ఓకే అండి, టూ టాప్ quality అండి. మరి మీరు తిరిగి చూడవసరం లేదు, మంచి చిక్స్ వస్తాయి. అన్నీ కన్నిపెట్టలే, అన్నీ కన్నిపెట్టలే, అన్నీ కూడా కనిపెట్టలే. చూసుకోవచ్చు మీరు.
మంచి క్వాలిటీలు. ఓకే అండి, టైటిల్లో నెంబర్ ఇస్తాను, మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. ఓకే అండి, thank you.